హలో అండి, అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఇప్పుడు ఒక మంచి రెసిపీ. గోంగూర తినడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటో చూద్దాం. గోంగూర తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. గోంగూర తినడం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. గోంగూరలో vitamins A, B one, B two, magnesium, calcium, iron అనేవి పుష్కలంగా ఉంటాయి. గోంగూర తినడం వల్ల కంటి సమస్యలు మెరుగుపరుస్తాయి. గోంగూర తినడం వల్ల రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. బీపీ కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. కాలి సమస్యల నుంచి మనల్ని మెరుగుపరుస్తుంది. నిద్ర సమస్యలు ఉన్నవారికి కూడా గోంగూర తినడం వల్ల బాగా ఉపయోగాలు ఉంటాయి. ఇలా ఏ సమస్యలు రాకుండా ఉండడం కోసం గోంగూర తినండి. మ్యాక్సిమం గోంగూర తినడానికి ట్రై చేయండి. చాలామందికి గోంగూర వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుంటారు. మరీ ఎంత ప్రాబ్లం అయితే తప్ప మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. ఇలా మరెన్నో విషయాల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.